Hi, welcome to nine Max T V. So ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బాగా వైరల్ అవుతున్న న్యూస్ ఏంటంటే ఏపీకి బుల్లెట్ రైల్ రాబోతుంది. సో ఇది చాలా రోజుల నుంచి చాలా న్యూస్ ఆర్గనైజేషన్స్ అంటున్న మాటలు. అయితే నిజంగా బుల్లెట్ రైల్ ఏపీకి వస్తుందా? బుల్లెట్ రైలు రావడం వల్ల ఏపీకి కలిగే ప్రయోజనాలు ఏంటి? అసలు ఏపీకి బుల్లెట్ రైల్ అవసరమా? ఈ కాన్సెప్ట్స్ మీద మనం ఈరోజు మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మనం ఇక్కడ న్యూస్ చూసుకుంటే ఏపీలో హై స్పీడ్ రైలు రాబోతుంది. అదేవిధంగా స్టేషన్ల ఆధునీకరణ అయితే చేయనున్నారు. అదేవిధంగా ఈ స్టేషన్లతో ఆర్థిక అభివృద్ధికి కూడా ప్లానింగ్ జరుగుతుంది. సో ఎందుకు ఇది ఇంత సెన్సేషనల్ అవుతుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రైల్వే అనేది సెంట్రల్ గవర్నమెంట్ అంశం. కానీ మొట్టమొదటిసారిగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రైల్వే అధికారులతో మనకి మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, అభివృద్ధికి పునాది రైల్వే అని మన సీఎం గారు చెప్తున్నారు. అక్కడ చెప్తుంటే మనకి రవాణా వ్యవస్థ బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. సో అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. సో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మొట్టమొదటి స్టెప్ సీఎం గారు తీసుకున్నది ఏంటంటే ఇది మన రైల్వే ప్రాజెక్ట్స్. సో ఏమైందంటే రీసెంట్గా like one day back Amaravati సెక్రటరియట్లో మనకి రైల్వే శాఖ అధికారులతో అటు సౌత్ సెంట్రల్ కానీ ఈస్ట్ కోస్ట్ కానీ అదేవిధంగా సౌత్ కోస్ట్ జోన్స్ వీళ్ళతో ఈ అధికారులతో ఉన్నతాధికారులతో సీఎం సమావేశం నిర్వహించారు. ఇది చాలా రేర్గా జరిగే అంశం. లైక్ ఎప్పుడైనా రైల్వే అధికారులతో కేంద్ర ప్రభుత్వాలు చర్చలు జరుపుతాయి కానీ ఒక స్టేట్ గవర్నమెంట్ రైల్వే అధికారులతో చర్చించడం మొదటిసారి అని చెప్పుకోవచ్చు. సో దీనికి ఏంటంటే ఈ మీటింగ్ యొక్క మెయిన్ మోటివ్ ఏంటంటే కేవలం ఏదైతే ప్రాజెక్ట్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఏపీకి ఇస్తానని ప్రామిస్ చేసిందో అటు రైల్వే జోన్ అవనివ్వండి, ఇటు అమరావతి గ్రీన్ ఫీల్డ్కి సంబంధించిన ప్రాజెక్ట్స్ కానీ, ఇవి కాగితాలకే పరిమితం కాకుండా ఈ ప్రాజెక్ట్స్ని గ్రౌండ్ లెవెల్లో ఏ స్టేజ్లో ఉన్నాయి, గ్రౌండ్ లెవెల్లో వీటిని ఎలా ప్రొసీడ్ చేయాలంటే సీఎంఏ దగ్గరుండి ఈ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడానికి పర్యవేక్షిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ఈ బుల్లెట్స్ ట్రైన్స్ మనకి ఎందుకు? సో ఇప్పుడు ఆ వేగం మనకు అవసరమా? ఏపీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో బుల్లెట్ ట్రైన్ అవసరమా, వేగం అవసరమా అంటే ఎస్ అనే చెప్పుకోవాలి మనం. సో ఇక్కడ మనం చూడండి, వేగమే భవిష్యత్తు, హై స్పీడ్ రైల్వే ఆవశ్యకత. సో దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక ప్రయాణ సమయం ఎయిట్ అవర్స్ పట్టింది అనుకోండి, దానికి మీకు ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ అయ్యి హై స్పీడ్ రైల్వే జోన్స్ కానీ బుల్లెట్ ట్రైన్ కానీ అలాంటివి వస్తే ఈ హై స్పీడ్ వల్ల మనం అదే దూరాన్ని ఫోర్ అవర్స్లో ఫోర్ అవర్స్లోనే కంప్లీట్ చేయొచ్చు. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, ప్రపంచం అనేది ఇప్పుడు ఏపీ అనే కాదు మొత్తం ప్రపంచం తీసుకుంటే ప్రపంచం వేగంగా పరిగెడుతుంది. ఈవెన్ మనకి నార్త్ ఇండియన్ స్టేట్స్లో బుల్లెట్ ట్రైన్ ఆ ప్రాజెక్ట్ ఇటు గుజరాత్ నుంచి ముంబై వరకు ఒకటి కంప్లీట్ అవ్వబోతుంది త్వరలో. సో ప్రపంచం అనేది వేగంగా వేగంగా నడుస్తున్న ఈ సమయంలో మనం ఇంకా గంటల తరబడి, ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళడానికి సిక్స్ అవర్స్, విజయవాడ నుంచి చెన్నై వెళ్ళడానికి ఇంకొక సిక్స్ అవర్స్. సో ఇలా కాకుండా ఇలా గంటల తరబడి ప్రయాణాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్లో భాగంగా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మూడు ప్రధాన హై స్పీడ్ రూట్లను అయితే ప్లాన్ చేసుకుంది. సో ఆ మూడు వీటి వల్ల మనకేంటి, ఈ మూడు హై స్పీడ్ ప్రాజెక్ట్స్ ఏంటి అనేది మనం చూద్దాం ఇప్పుడు. సో అయితే దీని ఇంపాక్ట్ ఏంటంటే ప్రయాణ సమయం అనేది ఏదైతే మనం జర్నీ చేస్తున్నామో ఆ ప్రయాణ సమయం అనేది సగానికి సగం తగ్గుతుంది అనమాట. సో ఇలా తగ్గడం వల్ల ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వెజిటేబుల్ వెండర్ అయితే హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళి ఏదైతే మీరు ఎక్స్పోర్ట్ చేస్తున్నారో విజయవాడ మార్కెట్లో అమ్మడానికి ఆ గూడ్స్ యొక్క కాల వ్యవధి ఫోర్ అవర్స్. అలాంటప్పుడు మీరు ట్రైన్ ద్వారా ఈ సరైన రవాణా సౌకర్యాలు లేకపోతే అది సిక్స్ అవర్స్ తీసుకోవడం వల్ల అది ఫ్రెష్నెస్ కోల్పోవడము, దానివల్ల ధర తగ్గడం లాంటివి జరుగుతుంది. కానీ ఈ హై స్పీడ్ కారిడార్స్ కనుక మనకు అందుబాటులోకి వస్తే ఈ వ్యాపారాలు అనేవి డెవలప్ అవుతాయి. అదేవిధంగా నిరుద్యోగులకి ఏదైతే ఇప్పుడు మన ఆంధ్రాలో యువత బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత అటు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ వీటికి ఇక్కడ వర్క్ చేయడం, మళ్ళీ తిరిగి సొంతూరుకు రావడం అనేది చాలా ఈజీ అవుతుంది అనమాట. మనం ఇప్పుడు చూడొచ్చు రీసెంట్గా సంక్రాంతి అయినప్పుడు జర్నీస్ అంత కష్టమైనవి, రైట్? సో ఈ రెండింటి కోసమే ఇది మనం ఇదని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం మూడు ప్రాజెక్ట్స్ని డెవలప్ చేస్తున్నాం అని చెప్పుకున్నాం కదా. ఫస్ట్ దానిలో రూట్ వన్, రూట్ వన్ వచ్చేసి మనకి హైదరాబాద్, అమరావతి, చెన్నై. సో ఇది బెస్ట్ కారిడార్ అని చెప్పుకోవచ్చు. ఇది రైల్వే ప్లస్ రోడ్ కనెక్టివిటీలా ప్లాన్ చేస్తున్నారు. సో ఈ రూట్ వన్లో ఈ ఎందుకు ఎంత ఇంపార్టెన్స్ అంటే మీరు చూడొచ్చు ఇక్కడ హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి అమరావతిని టచ్ చేస్తూ చెన్నై వరకు వెళ్తుంది అనమాట. సో కంప్లీట్గా ఒక ఇది ప్యాసింజర్స్కే కాకుండా ఒక ఎకనామిక్గా చాలా ఇంపార్టెంట్ ఉన్న రూట్ అని చెప్పుకోవచ్చు. ఓకే, సో ఇది భవిష్యత్ నగరం, ఫ్యూచర్ సిటీ. హైదరాబాద్లో ఎక్కడ స్టార్ట్ అవుతుందండి? మెయిన్ హైదరాబాద్ కాదు. ఇప్పుడు మన సీఎం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్న ఫ్యూచర్ సిటీని అనుసంధానం చేస్తూ ఈ మ్యాప్ అయితే అవుతుంది అనమాట. సో దీనికి చూడండి ఇక్కడ బుల్లెట్ ట్రైన్ కనెక్టివిటీ ఉంటుంది, అలాగే గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే కూడా ఉంటుంది అనమాట. సో దీని యొక్క ముఖ్యాంశాలు మనం చూసుకుంటే ఈ రూట్ని డెవలప్ చేయడానికి ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల కోట్లు అనేది ప్రపోజల్ ఉంది. సో ఇదేంటంటే విజయవాడ హైవే పక్కనే కాకుండా, సో ఇప్పుడు ఆల్రెడీ మనకున్న నేషనల్ హైవే పక్కనే కాకుండా హైదరాబాద్లో మనం ఫ్యూచర్ సిటీ అని ఏదైతే రేవంత్ రెడ్డి గారు డెవలప్ చేయడానికి రెడీగా ఉన్నారో ఆ ఫ్యూచర్ సిటీని మరియు అమరావతిలో కొత్తగా ఒక గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే అని కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కదా, సో ఈ రెండింటిని కలుపుతూ ఈ హైవే అనేది ఉంటుంది అనమాట. ఎక్కడ ఈ హైవే ప్లస్ రైల్వే ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే రెండు మెట్రో నగరాలు కనెక్ట్ అవుతాయి, ఒకటి హైదరాబాద్, చెన్నై. సో ఈ రెండు కూడా ఏపీ రాజధాని అమరావతితో ఫుల్లీ కనెక్టెడ్ అయి ఉంటాయి. సో ఇది one of the best line ఇటు ప్యాసింజర్స్కే కాకుండా ఇదేంటంటే ఒక రకంగా ఎకనామికల్గా అటు రోడ్ రైల్వే కనెక్టివిటీ రెండు ఉండడంతో ఎకనామికల్గా కూడా చాలా ఇంపార్టెంట్. ఫ్యూచర్లో మన ఏపీ గ్రోత్కి ఇది చాలా యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు.
Next Amaravati super fast connectivity ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా. సో ఎలా స్టార్ట్ అవుతుందంటే అది మనకి హైదరాబాద్ ఈ ఫ్యూచర్ సిటీ శంషాబాద్ దగ్గర ఏదైతే అనుకుంటున్నారో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటే నార్కెట్పల్లి, సూర్యాపేట, ఖమ్మం ఈ మూడింటి మీదుగా అమరావతి అంటే మన విజయవాడ, ఆ తర్వాత చెన్నై కనెక్టివిటీ ఉంటుందన్నమాట. సో ఈ ప్రాజెక్ట్ వల్ల ఏంటంటే అమరావతికి హైదరాబాద్ మరియు చెన్నై నగరాలతో చాలా డైరెక్ట్ అండ్ చాలా ఫాస్టెస్ట్ రూట్ రూట్ మ్యాప్ అనేది ఏర్పడుతుంది అనమాట. సో అది రైల్వే ప్రాజెక్ట్ అవనివ్వండి, రోడ్ ప్రాజెక్ట్ అవనివ్వండి, రెండింటితో హై కనెక్టివిటీ అనేది ఏర్పడుతుంది. సో నెక్స్ట్ మనం ఇంకో ప్రాజెక్ట్ చూసుకుంటే అది వచ్చేసి మనకి రాయలసీమ జీవనాడి. సో ఇది రూట్ టూ అని చెప్పుకోవచ్చు. ఇది కూడా one of the important project. ఇది వచ్చేసి మనకి హైదరాబాద్ బెంగళూరు కనెక్టివిటీ. సో ఇదొక అంచనా ఏమేంటి, one point four four crores, ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షల కోట్లు. సో ఇది మెయిన్గా IT corridor, బెంగళూరులో ఉన్న IT కారిడార్ని ఫోకస్గా పెట్టుకుంది. సో ఏంటంటే రెండు IT hubs మనకి హైదరాబాద్ బెంగళూరు రెండు IT హబ్సే కదా. సో ఈ రెండు IT hubs మధ్య మన ఆంధ్ర నుంచి ఇటు అనంత రాయలసీమ నుంచి అవనండి, అటు కోస్తా నుంచి అవనండి, ఎక్కువగా జర్నీస్ ఉంటాయి. సో ఈ రెండు సిటీస్ మధ్య ప్రయాణించే సాఫ్ట్వేర్ ఉద్యోగుల్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా ఓన్లీ సాఫ్ట్వేరే కాదు, ఎవరైతే బిజినెస్లు చేస్తున్నారో వాళ్ళ కోసం ప్రపోజల్ ఇది. సో ఈ ప్రాజెక్ట్ వల్ల మనకి కర్నూలు, అనంతపురం ఈ రెండు డిస్ట్రిక్ట్స్ చాలా బాగా డెవలప్ అవుతాయి అనమాట. సో మీరు ఇక్కడ మ్యాప్ చూడొచ్చు, హైదరాబాద్ IT hub నుంచి స్టార్ట్ అయిన ప్రాజెక్ట్ ఇది. సో అది కర్నూలు, అనంతపురం మీదుగా బెంగళూరు IT హబ్కి చేరుకుంటుంది అనమాట. సో ఇదొక రూట్ టూ. సో ఇది కూడా మనకి కంబైన్డ్ రైల్వే ప్లస్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేయాలని చూస్తున్నారు. ఇంకా మనకి మూడో ప్రాజెక్ట్ వచ్చేసి రెండో ప్రాజెక్ట్లో మనం చెప్పుకున్నాం కదా IT hubs అని కర్నూలు, అనంతపురం జిల్లాల మీద కానీ. సో అది ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే ఇది కూడా మనకి హైదరాబాద్ శంషాబాద్లో స్టార్ట్ అవుతుంది. చూడండి, high speed rail connectivity plus road project కూడా గ్రీన్ ఫీల్డ్, రైట్. ఇది శంషాబాద్ తర్వాత మహబూబ్ నగర్, వనపర్తి, దాని తర్వాత మేజర్గా మన ఏపీలో కర్నూలు, డోన్, గుత్తి, అనంతపురం, ఫైనల్గా బెంగళూరు. సో ఇక్కడ మనకి ఏపీలో కర్నూలు దగ్గర నుంచి అనంతపురం ప్రాంతాలు డెవలప్ అవుతుంటే తెలంగాణలో మనకి మహబూబ్ నగర్, వనపర్తికి మంచి డెవలప్మెంట్ ఛాన్స్ ఉందన్నమాట. సో ఇది కనుక అందుబాటులోకి వస్తే, ఈ route to high speed corridor, ఇటు రైల్వే ప్రాజెక్టు, రోడ్ ప్రాజెక్ట్ అందుబాటులోకి వస్తే మనకి రాయలసీమ వాసులు ఏంటంటే ఇటు హైదరాబాద్ వెళ్ళడానికి, అటు బెంగళూరు, సో ఈ రెండింటికి కూడా చాలా త్వరగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, రైట్. ఇంకా ఇప్పుడు మనం రూట్ త్రీ గురించి చూద్దాం. సో ఈ రూట్ త్రీ వచ్చేసి మనకి సరిహద్దుల అభివృద్ధి, ఇది మెయిన్గా ఫోకస్ అంతా అవుట్స్కట్స్ మీద పెట్టింది. సో ఈ రూట్ త్రీలో మనకు ఉన్నది చెన్నై బెంగళూరు. సో చూడండి, చెన్నై అవుట్స్కట్స్ నుంచి స్టార్ట్ చేసుకుంటే బెంగళూరు అవుట్స్కట్స్కి. సో ఇందులో మనకి మన ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏముంది ఇంపార్టెన్స్ అంటే ఇది చిత్తూరు జిల్లాను టచ్ చేస్తుంది అనమాట. సో చిత్తూరు జిల్లానికి మేలు చేసే ప్రాజెక్ట్ ఇది. ఈ కారిడార్ ఏంటంటే మన రాష్ట్రం యొక్క అంటే ఏపీ యొక్క అవుట్స్కట్స్ సరిహద్దుల గుండా వెళ్తుంది కాబట్టి చిత్తూరు జిల్లా వాసులు ఎవరైతే ఉన్నారో ఆ డిస్టిక్ వాళ్ళకి ఇది రవాణా పరంగా చాలా లాభం చేస్తుందని చెప్పుకోవచ్చు. సో ఈ మూడు కారిడార్లు మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్న హైదరాబాద్ చెన్నై, అదేవిధంగా హైదరాబాద్ బెంగళూరు, అదేవిధంగా చెన్నై బెంగళూరు, ఈ మూడు కనుక పూర్తయితే ఏపీ యొక్క రూపురేఖలు మారిపోతాయి. సో ఆల్రెడీ మన అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా నిర్మించుకుంటున్నాం. ఈ మూడు కూడా అందుబాటులోకి వస్తే అటు హై స్పీడ్ రైల్ కారిడార్ కానీ, గ్రీన్ ఎక్స్ప్రెస్ గ్రీన్ వేస్ కానీ, ఈ రెండు కూడా వస్తే మనకి రవాణా సౌలభ్యం ఎక్కువగా ఉండడంతో పాటు వ్యాపారాలు కూడా బాగా వృద్ధి చెందుతాయి. చాలా వరకు కనెక్టివిటీ ఎక్కువ ఉంటే డెవలప్మెంట్స్ కానీ కంపెనీస్ కానీ ఎక్కువగా వస్తాయి అన్నమాట. సో ప్రస్తుతం ఉన్న సమస్యలు ఏంటి? ఓకే, ఫస్ట్ మనం చూసుకుంటే అవుటర్లో మనకి ఎక్కువ ట్రైన్ జర్నీస్, ఇప్పుడు మన హై స్పీడ్ రైల్వే ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎక్కువగా మనం సఫర్ అవుతుంది ఏంటంటే విజయవాడ స్టేషన్స్లో మీరు గమనించినట్లయితే ఏదైనా ట్రైన్ వస్తే స్టేషన్ లోపలికి రావడానికి కంటే ముందే అవుటర్లోనే చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట. సో స్టేషన్ దగ్గరికి వచ్చాక కూడా ప్లాట్ఫామ్ కనుక ఖాళీ లేకపోతే మీరు చూడొచ్చు, కొండపల్లి దాటిన తర్వాత సో విజయవాడ దగ్గరలోకి వచ్చినాక ట్రైన్స్ చాలాసేపు ఆగుతున్నాయి అక్కడ. సో ఆ ప్లాట్ఫామ్ ఎందుకని ప్లాట్ఫామ్ ఖాళీ లేక రైళ్ళు అనేది గంటల తరబడి అవుటర్లో ఆగిపోతున్నాయి. సో హైదరాబాద్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఆ సమస్య మనకు ఉండేది, దాన్ని సాల్వ్ చేయడానికి చర్లపల్లిని తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఈ హై స్పీడ్ రైల్వే కారిడార్లో చుట్టుపక్కల ఉన్న స్టేషన్స్ని కానీ అభివృద్ధి చేస్తే, లైక్ విజయవాడకు ప్రత్యామ్నాయంగా గన్నవరంలో రైల్వే స్టేషన్ నిర్మిస్తే సో ఈ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ రైలు ఇలా లేట్ అవడం వల్ల ప్రయాణికులకి తీవ్ర అసహనం అనేది వస్తుంది. సో ఇప్పుడు మన ప్రధానంగా ఏపీలో ఇలా కట్స్ ఆగిపోతున్న స్టేషన్లు ఎక్కువగా ఉన్నాయంటే ఫస్ట్ ప్లేస్లో మన విజయవాడ ఉంది, తర్వాత విశాఖపట్నంది కూడా అదే ప్రాబ్లం, ఇటు అనంతపురం సైడ్ రాయలసీమ సైడ్ వస్తే గుంతకల్లు, రేణిగుంట, గుంటూరు. సో ఈ గుంటూరు డిస్టిక్లో కూడా మనకి ఈ ప్రాబ్లం, గుంటూరు స్టేషన్లో కూడా మనకి ఈ ప్రాబ్లం ఉందన్నమాట. సో ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనకి చాలా వరకు ఈ హై స్పీడ్ రైల్ కారిడార్ కనుక మనకి ఎంటర్ అయితే ప్రాబ్లం అనేది తగ్గుతుంది. సో ఇప్పుడు ఏంటి, స్టేషన్లో ట్రాఫిక్ రద్దీని తగ్గించుకోవడానికి కొన్ని తక్షణ చర్యలు కూడా తీసుకోవాలి. ఈ విషయం మీద కూడా సీఎం చంద్రబాబు అధికారులతో డిస్కషన్ చేశారు. ఏంటి, ఫస్ట్ అవసరమైన చోట కొత్త ప్లాట్ఫామ్స్, అంటే ఇప్పుడు విజయవాడకి టెన్ ప్లాట్ఫామ్స్ ఉంటే ఇంకా దాన్ని ఎక్స్టెండ్ చేయడానికి లైక్ లెవెన్త్ ట్వెల్త్ ప్లాట్ఫామ్స్కి నిర్మాణం చేయడం ఒక సొల్యూషన్ అయితే, ఇంకొకటి సిగ్నలింగ్ వ్యవస్థ, ఇప్పుడు పనిచేస్తున్న సిగ్నలింగ్ వ్యవస్థని ఇంకొంత మోడర్నైజ్ చేసి అంటే రియల్ టైం డేటాబేస్తో కనెక్ట్ చేయడం, ఇంకోటి జనం రద్దీని తట్టుకునేలాగా స్టేషన్లో సో మౌలిక సదుపాయాలు, ఒకవేళ స్టేషన్లో ఎక్కువ మంది ప్రయాణికులు వెయిట్ చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి వెయిటింగ్ లాంజెస్ ఇలాంటివి ఇంప్రూవ్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది, స్టేషన్స్లో క్లీనినెస్ పెంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి సీఎం అనే అధికారులతో చెప్పడం జరిగింది. సో అమరావతికి ఇంత హై కనెక్టివిటీ అవసరమా? ఇటు హై స్పీడ్ రైల్ కనెక్టివిటీ కానీ ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ప్రాజెక్ట్స్ కానీ అవసరం అంటే ఎస్ అవసరం. ఎందుకంటే మనం ఇక్కడ చూడొచ్చు ఏపీకి ఉన్న కోస్ట్ లైన్ ఎంత ఉందో. సో మిగతావన్నీ ల్యాండ్ లాక్ స్టేట్స్ మన చుట్టూ ఉన్నవి. Telangana land locked state, Chhattisgarh land locked state. Land lock state అంటే ఏంటంటే చుట్టూ సముద్ర తీరం ఉండదు. వారు వాళ్ళ వస్తువులను ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ ఏదైనా వస్తువుని ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటే ఎయిదర్ ఎయిర్ రూట్లో చేయాలి. సో ఎయిర్ రూట్ అనేది చాలా కాస్ట్లీ అవుతుంది. సో చీపెస్ట్ వే ఏంటి? సముద్రం ద్వారా, షిప్స్ ద్వారా ఎక్స్పోర్ట్ చేయడం. సో ఏపీకి మనకు ఆ ప్రాబ్లం లేదు. సో ఏపీ కోస్ట్ లైన్ ఉంది. ఈ చుట్టుపక్కల ఉన్న మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర మహారాష్ట్ర కూడా one of the so coast లైన్కి వెళ్ళాలంటే వాళ్ళు సరిహద్దుకి వెళ్ళాలి. కానీ అలా కాకుండా వాళ్ళకి ఆంధ్రతో డైరెక్ట్ యాక్సెస్ ఉంటుంది, కర్ణాటక. సో వీళ్ళ ఈ స్టేట్స్కి మనం ఎక్స్పోర్ట్స్ ఆప్షన్ ఇవ్వచ్చు. సో దాని ద్వారా బిజినెస్ పెరుగుతుంది, రైట్? సో అందుకే ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమైన విజన్ ఏంటంటే ముఖ్యంగా కనెక్టివిటీ పెంచడం. హై స్పీడ్ కనెక్టివిటీ అటు ప్యాసింజర్స్కి ఇటు బిజినెస్కి చాలా ఉపయోగం అనమాట. సో రాష్ట్ర ఆదాయం పెరగాలంటే గూడ్స్ రవాణా అనేది చాలా కీలకం. సో పొరుగు రాష్ట్రాలైన మనకి తెలంగాణ, అదేవిధంగా కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఈ ఛత్తీస్గఢ్లకి మన పోర్టే వైజాగ్ పోర్ట్ ఏదైతే ఉందో అదే చాలా ఇంపార్టెంట్ పోర్ట్ అనమాట. సో ఇక్కడ ఎందుకు తక్కువ ఖర్చుతో సరుకు రవాణా అనేది రైల్వే బెస్ట్ ఆప్షన్ కాబట్టి ఈ హై స్పీడ్ రైల్వే కనెక్టివిటీని పెంచితే ఆ స్టేట్స్ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే వస్తువులు డైరెక్ట్గా మన పోర్ట్ వద్దకు చేరుకుంటే అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి. సో దీనివల్ల ఆ స్టేట్స్ మన ఏపీకి పే చేస్తాయి. దీనివల్ల ఆదాయం అనేది చాలా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. సో పో వీటితో పాటు ఇప్పుడు వరకు మనం చెప్పుకున్న హై స్పీడ్ రైల్వే కారిడార్తో పాటు సీఎం మరో దాని మీద కూడా చర్చించారు, అదే పోర్ట్ కనెక్టివిటీ. దీన్నే మనం గూడ్స్ కారిడార్ అని కూడా అంటాం. మీరు ఇక్కడ చూడొచ్చు ఇమేజెస్లో. సో పోర్ట్లను కలుపుతూ, ఇప్పుడు వైజాగ్ పోర్ట్ ఉందనుకోండి, వైజాగ్ పోర్ట్ను కలుపుతూ కొత్త రైల్వే లైన్లు మరియు ఉన్న ఇప్పటికే ఉన్న లైన్లు ఉంటాయి కదా, వాటిని డబుల్ చేసేయడానికి కూడా పనులు జరుగుతున్నాయి. ముఖ్యంగా మనకి రాయలసీమ నుంచి ఎక్స్పోర్ట్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి, లైక్ మామిడి పళ్ళు కానివ్వండి, వ్యవసాయ ఉత్పత్తులు కూడా ఎక్కువ ఎగుమతి అవుతుంటాయి. సో రాయలసీమ నుంచి కోస్తా ఆంధ్రకు మనం రైల్వే కనెక్టివిటీని పెంచాల్సిన అవసరం ఉంది. సో ఆ పెంచడం కూడా ఎలా పెంచాలంటే ప్యాసింజర్స్తో పాటు ఈ పోర్ట్ కనెక్టివిటీ ఉన్న రైళ్లను పెంచడం ద్వారా డైరెక్ట్గా మనం పోర్ట్స్ అనేది యాక్సెప్ట్ చేయొచ్చు. సో ప్రజెంట్ మన ఏపీలో ఈ పోర్ట్ కనెక్టివిటీ ప్రపోజల్స్ ఉన్నవి ఏంటంటే వైజాగ్ పోర్టు, గంగవరం, అదేవిధంగా కృష్ణపట్నం. సో ఈ మూడు పోర్ట్లను కనెక్టివిటీ పెంచాలని కూడా గవర్నమెంట్ భావిస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్యలు చేయడానికి సిద్ధమైంది సో ఈ ప్రాజెక్టులన్నిటి కోసం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ భూసేకరణ, ల్యాండ్ ఎక్విజిషన్ అనేది ఫాస్ట్ అప్ చేయాలని అనుకున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధుల సమీకరణ, ఆల్రెడీ మనకి కేంద్రం నుంచి గ్రాంట్స్ రిలీజ్ అయినాయి చాలా వరకు. ఇంకా ఈ ప్రాజెక్ట్ సంబంధించి కూడా వేగంగా నిధులు రిలీజ్ అయ్యేందుకు కేంద్రంతో మాట్లాడడానికి సీఎం సిద్ధమయ్యారు. అలాగే ప్రాజెక్టులు అనుకున్న సమయానికి పూర్తి కావాలని అధికారులకు సీఎం డెడ్ లైన్ అయితే పెట్టారు. సో గ్రౌండ్ లెవెల్లో పనులని ఫాస్ట్ అప్ చేయాలని కూడా వాళ్ళని ఆదేశించడం జరిగిందనమాట. సో ఒకవేళ అనుకున్నట్లుగా మన ఇప్పుడు మన ఇప్పుడు మాట్లాడుకున్నట్టుగా నిజంగానే ఇదంతా అమల్లోకి వస్తే ఏమైందంటే హైదరాబాద్ నుంచి విజయవాడ రెండు గంటలు వెళ్ళిపోవచ్చు, విజయవాడ నుంచి చెన్నై రెండు మూడు రెండు నుంచి మూడు గంటలు వెళ్ళిపోవచ్చు. అంటే చూడండి, మనం ఏదైతే అమరావతి రాజధాని అనుకుంటున్నామో రాజధాని నుంచి ఇటు పక్క స్టేట్ అయిన హైదరాబాద్, అంటే పక్క సిటీ అయిన హైదరాబాద్కి టూ అవర్స్లో, విజయవాడ నుంచి అటు చెన్నైకి కూడా, అమరావతి నుంచి చెన్నైకి కూడా టూ నుంచి త్రీ అవర్స్ వెళ్ళిపోవచ్చు. ఇంకా కర్నూలు అనంతపురం రాయలసీమ ప్రాంత కనెక్టివిటీ మాట్లాడుకుంటే బెంగళూరుకి కూడా విత్ ఇన్ టూ అవర్స్లో మనం చేరుకోవచ్చు అనమాట. సో సామాన్యుడికి ఇవంతా కూడా మనకి రైల్వే స్టేషన్ల అభివృద్ధి, పోర్ట్ కనెక్టివిటీ, ఈ హై స్పీడ్ రైల్ కారిడార్లు, గ్రీన్ ఫీల్డ్ హైవే ఇవన్నీ అందుబాటులోకి వస్తే సామాన్యుడికి రైల్వే స్టేషన్లో మనకి రద్దీ లేని సౌకర్యం, అంటే చాలా ఫ్రీగా ఎటువంటి ఇబ్బంది పడకుండా ఫ్యామిలీతో జర్నీ చేసే అవకాశం అయితే కలుగుతుంది. సో ఫైనల్గా చెప్పాలంటే అభివృద్ధి అనేది పట్టాలెక్కిందని చెప్పుకోవచ్చు. రివ్యూ మీటింగ్స్ అనేవి చాలా వేగంగా జరుగుతున్నాయి. డైరెక్ట్గా సీఎంఏ గ్రౌండ్ లెవెల్లో ఉండి ఎప్పటికప్పుడు పనులను పర్యవేక్షిస్తున్నారు. ఓకే, అభివృద్ధి పనులను ప్రారంభించారని చెప్పుకోవచ్చు. ఈ రివ్యూ మీటింగ్ ఏదైతే ఇప్పుడు రాష్ట్ర అధికారులతో మీటింగ్ అంటే చాలా చిన్న విషయం, కానీ రైల్వే అధికారులతో మీటింగ్ అనేది చాలా పెద్ద విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే అది కేంద్ర ప్రభుత్వ కేంద్ర కేడర్లో ఉన్న ఉన్నతాధికారులు. సో ఆ మీటింగ్లో వాళ్ళతో రివ్యూ మీటింగ్లో త్వరలోనే ఈ మూడు రూట్స్కి సంబంధించిన మరిన్ని ప్రకటనలు వచ్చే అవకాశం ఉంది. సో దాని గురించిన అప్డేట్స్ మళ్ళీ మనం మాట్లాడుకుందాం.